హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. సికింద్రాబాద్లోని one of the beautiful fabrics దొరికే షాపు Swathi Fabrics. ఇక్కడ ఆఫర్లు రన్ అవుతున్నాయి కదండి. ఆ ఆఫర్స్కి ఇంకొన్ని అడిషనల్ కలెక్షన్స్ని యాడ్ చేసి ఆఫర్ని మనకి June 30th వరకు ఎక్స్టెండ్ చేశారు. అంటే జనరల్గా మనకి ఒక 1000 1500 ఉండే ఫ్యాబ్రిక్స్ కూడా ఒకటి 400 అవ్వచ్చు, 700 అవ్వచ్చు, 1200 అవ్వచ్చు, 1500 అవ్వచ్చు. ఇవన్నీ మనకి ఫ్లాట్ రేట్స్లో పెట్టేశారండి. 250 రూపీస్ పర్ మీటర్ ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోలో నేను ఎక్కువగా ఆర్గాంజాస్, టిష్యూస్ అండ్ నెట్టెడ్ మెటీరియల్లో ఉండే వెరైటీస్ చూపించాను. ఈ లైక్ మనకి ప్రీవియస్ వీడియోలో మనకి ఇదేంటిదిరా క్లోజ్, ప్రీవియస్ వీడియోలో రా సిల్క్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఈ వీడియోలో ఏమేమి ఉన్నాయో ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. హాయ్ రా.
Hi madam.
So ఈ వీడియోలో మనం ఏం చూపిస్తున్నాం?
ఈ వీడియోలో వచ్చేసి మనం బనారస్, కలంకారీ, జార్జెట్స్ ఆ టైప్స్లో చూసుకుందాం.
ఓకే, కలంకారీలో కూడా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఏదో ఆఫర్ కోసం కొన్ని కొన్ని కలెక్షన్స్ అన్నట్టు కాదండి, చాలానే ఉన్నాయి. June 30th మాత్రమే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కొన్ని ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను.
యా,
సో బనారసీలో మీకు ఒక పెద్ద బార్డర్తో ఉండే ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ పైన వచ్చేసి మొత్తం సిల్వర్ బార్డర్, సిల్వర్తోనే బూటీస్ వస్తాయి. అండ్ కింద కూడా ఈ స్టైల్లో మనకి బార్డర్ వస్తుంది మొత్తం సిల్వర్ జరీతోనే.
ఇది ముందు రేట్ ఎంత ఉన్నిందమ్మా?
ఇవన్నీ వచ్చేసి 350, 400 అలా ఉండే.
అలా ఉన్నాయి. ఇప్పుడు 250.
ఇప్పుడు వచ్చేసి ఆఫర్ కాబట్టి 250.
ఓకే, సో బనారస్లో మనకి 700-800 దాకా ఉండే ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి.
యా, ఉంటాయి.
ఇది ఎంత రేట్ ఉన్నింది అప్పుడు?
ఇది వచ్చేసి 350 అలా ఉంది.
నైస్,
ఇది కూడా వచ్చేసి లైట్ పింక్ విత్ డార్క్ రాణి పింక్లో వచ్చింది. సో సిల్వర్ జరీలో.
ఎంత బాగుంది కదండి. 350 రూపీస్ ఉన్నింది, 250 రూపీస్కి మీటర్ పెట్టారు.
యా,
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మొత్తం యాంటిక్ గోల్డ్లో వచ్చింది మనకి.
బ్రైట్గా కాకుండా కొంచెం మ్యాట్ ఫినిష్లో కావాలి అనుకునే వారికి ఇలా బార్డర్ కలర్ కూడా బాగుంది.
యా, ఇలా
పెద్ద బార్డర్సే వచ్చాయండి.
పెద్ద బార్డర్స్ వచ్చాయి. సో ఇప్పుడు బిగ్ బార్డర్స్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి చాలా.
ఓకే ఓకే, యా. సో వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు కాబట్టి మనకి ఆఫర్లలో పెట్టారు.
యా, కొన్నిటికుంటాయి, కొన్నిటికుంటాయి. యా, నెక్స్ట్ ఇది వచ్చేసి yeah pink with green.
Okay, yeah. So overall colour combinations.
Yeah,
Okay
ఇది వచ్చేసి రెడ్ విత్ గ్రీన్ వచ్చింది. అండ్ లోపల మొత్తం వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది. బార్డర్ స్టైల్లో కూడా మిర్రర్ వర్క్స్ వచ్చాయి మనకి మొత్తంగా చూడొచ్చు క్లోజర్ లుక్లో.
ఓకే
ఇవన్నీ కూడా బార్డర్ స్టైల్లో కూడా ఈ స్టైల్లో మనకి మిర్రర్స్ వచ్చాయి.
ఓకే. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
ఇందులో వచ్చేసి సింగిల్ కలర్ ఉంది. సేమ్ దాంట్లో ఇంకో కలర్ అయితే ఉంది సిమిలర్లో.
ఓకే,
కొంచెం ఇది వచ్చేసి బూటీస్ మారాయి.
కొంచెం బూటీస్ మారాయి.
ఎస్,
ఓకే, కంప్లీట్గా బనారసి వీవింగ్తో వచ్చిన మెటీరియల్.
బనారసి వీవింగ్తో వచ్చిన.
ఇది ఎంత ఉంది మీటర్ అప్పుడు?
ఇది వచ్చేసి 550, 500 అలా ఉంటుంది.
దానికి 250లో పెట్టారండి.
యా యా,
యా,
అండ్ ఇది వచ్చేసి మనకి పైథానీ స్టైల్లో వస్తుంది.
మంచి క్రీమ్ కలర్కి వచ్చిందండి.
Yeah, cream with green.
లెహంగాస్కి బాగుంటుంది. మనకు లైనింగ్ వేసుకుంటే మంచి క్లారిటీ ఉంటుంది.
లెహంగాస్కి బాగుంటుంది లైనింగ్. Yes,
Yeah, border colour.
పైన వచ్చేసి మొత్తం చెక్స్ విత్ బూటాస్ వస్తాయి. కింద వచ్చేసి మొత్తం మనకి పైథానీ స్టైల్లో వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి బనారస్లో ఉన్న మెటీరియల్స్. తర్వాత కలంకారీస్ కూడా చూద్దాము.
యా, సేమ్ దాంట్లోనే ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్.
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయరా దీంట్లో అవైలబుల్గా?
ఇలా దీంట్లో వచ్చేసి 3 to 4 colours అయితే ఉన్నాయి మనకి.
ఓకే, సో పైన ప్యారెట్ గ్రీను, మీకు వీడియోలో కంటే రియల్ కలర్ బాగుందండి.
యా యా ఇది వచ్చేసి మనకి blue with pink.
Okay
Yeah,
okay, blue with pink and border అయితే మీకు కంప్లీట్గా హెవీగా వర్క్ తోటి వచ్చిందండి. కలర్ ఆప్షన్ కూడా మంచి కలర్ ఆప్షనే. Okay, next one.
next one వచ్చేసి dark wine with blue.
Okay, border అయితే అవసరం ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయిరా?
దాంట్లో వచ్చేసి సింగిల్ కలర్ ఉంది.
ఓకే, సో బనారసీలో మనకు ఉన్న మెటీరియల్స్ ఇటువైపున కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి.
యా
వీటి మీద కూడా ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నవి అండి. రా సిల్క్లో ఎస్పెషల్లీ కాస్ట్లీ ఐటమ్స్ కూడా మనకి ఇప్పుడు 250లో దొరికేస్తున్నాయి. ఎస్, ఇది ఇంకొకటి అండి, యాంటిక్ గోల్డ్ జరీతో వచ్చింది.
యా
యా, మొత్తం ఎలిఫెంట్ డిజైన్స్ అవి వచ్చాయి.
అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి ఆర్గెన్జాలో వస్తుంది. చెక్స్ వచ్చి బ్లాక్ కలర్ బూటీస్ వచ్చి అండ్ బార్డర్ కూడా లైక్ పికాక్స్లో బ్లాక్తోని బార్డర్ వచ్చింది, బ్లాక్ విత్ రెడ్లో.
ఓకే, డ్యూయల్ మనకు బార్డర్ వేరే కలరు, మెటీరియల్ అంతా ఒక కలర్ వచ్చిందండి.
యా,
ఎన్ని కలర్స్ ఉన్నాయా దాంట్లో?
దాంట్లో కూడా సింగిల్ కలర్ ఉంది మేడం.
ఎంత ఇది ఒరిజినల్ ప్రైస్?
ఇది వచ్చేసి 500, 550 అలా ఉంటుంది అది కూడా.
ఓకే, సో ఆర్గాన్స్ అలా నేను ప్రీవియస్గా కొన్ని కలెక్షన్స్ చూపించానండి. ఆ వీడియో కూడా చూడండి, మీకు ఐడియా వచ్చింది. ఆఫర్ అయితే మనకి జూన్ 30th వరకు ఉంటుందండి. మీరు వచ్చినప్పుడు ఎంత మెటీరియల్ ఉంటుందో దాని మీద మీరు తీసుకోగలుగుతారు. ఓకే
ఇది కూడా వచ్చేసి మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, పైన సీక్వెన్స్. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, అందులోనే బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి మనకి పర్ల్ వర్క్తోని. ఇలా.
ఓకే, మంచి ఎగ్జాక్ట్ లైనింగ్ వేయించుకుంటే బాగా వస్తుంది.
యా
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అది వచ్చిందండి. బటర్ఫ్లైస్ ఇలా వచ్చేసాయి.
యా అందులోనే కొంచెం చిన్నగా బటర్ఫ్లైస్ అలా వచ్చాయి సేమ్ దాంట్లో.
ఓకే ఓకే, మీకు కొత్త డిజైన్స్లో కూడా ఇట్లా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి స్వాతి ఫ్యాబ్రిక్స్లో.
యా,
ఓకే,
అండ్ అలాగే ఇవి వచ్చేసి అన్ని కలంకారీ మోడల్లో అండి, చూడొచ్చు.
మెటీరియల్ సిల్క్ అమ్మ.
ఇది వచ్చేసి బ్రాసో మేడం.
ఓకే, బ్రాసోనే జరీ వీవింగ్ లాగా ఇచ్చారు.
యా, జరీ వీవింగ్ లాగా.
ఓకే,
సో ఇవన్నీ వచ్చేసి మనం ఫ్రాక్స్కి అలా తీసుకోవచ్చు.
కలంకారీలో ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాము.
అందులోనే ఇది వచ్చేసి నెక్స్ట్. ఇవన్నీ వచ్చేసి కుర్తీస్కి, ఫ్రాక్స్కి, లెహంగాస్కి అండ్ ఈవెన్ మెన్స్ కుర్తాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి
ఓకే. ఇది ఎంత ఉంది అప్పుడు ఒరిజినల్ ప్రైస్?
ఇవన్నీ వచ్చి ఇది వచ్చేసి 500 ఉండింది.
ఓకే.
యా
మీకు వాటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి.
యా ఇది వచ్చేసి అందులో కలర్.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు.
ఓకే.
ఇలా ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి రాయల్ బ్లూ, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ఈ టైప్స్లో కలర్స్ అయితే ఉన్నాయి మనకి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్.
సో ఎక్కువ క్వాంటిటీ లేదు కాబట్టి ఇలా ఆఫర్లో వేసేసారండి.
యా
30th వరకు ఆఫర్ ఉంటుంది. యా.
అండ్ అలాగే ఇవి కొంచెం యా డిజిటల్ ప్రింట్స్లో ఇవి వచ్చేసి కొంచెం డ్యువల్ షేడ్లో వచ్చింది, సారీ కొంచెం డస్టీ చార్ట్స్లో వచ్చింది.
డిజిటల్ ప్రింట్స్.
ఇది వచ్చేసి మనకి ఇవన్నీ వచ్చేసి 250 పర్ మీటర్ పడుతుంది.
మంచి షైన్ ఉంది మెటీరియల్కి, సూపర్గా.
యా
ఇవి కూడా మెన్స్ కుర్తాస్కి కూడా బాగుంటాయి.
మెన్స్ కుర్తాస్కి కూడా బాగుంటాయి. ఎస్,
కలర్స్ అక్కడ ఉన్నాయి చూడొచ్చు మీరు. ఓకే.
ఇది వచ్చేసి వైట్ విత్ ఎల్లోలో వచ్చింది. యా
ఇవన్నీ అప్పట్లో ప్రైస్ ఎంత ఉన్నిందమ్మా ఆఫర్కి ముందు?
ఇవన్నీ వచ్చేసి 350 అబవ్ ఉంటుంది. 350, 500, 450 అలా ఉంటాయి.
సో ఫ్లాట్గా 250 రూపీస్ పర్ మీటర్ పెట్టేశారండి.
ఎస్.
సో మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఏది నచ్చితే అది.
సో ఇది వచ్చేసి కొంచెం టిష్యూ షిమ్మరీస్లో వచ్చింది. షిమ్మర్ ఇది వచ్చేసి ఇలా ఇది వచ్చి మొత్తం వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మనకి.
ఓకే.
యా
ఇందులో ఇలా సేమ్ ప్రింట్ కొంచెం లైటర్ షేడ్స్ మీకు వేరీ అవుతున్నాయి.
యా
ఓకే.
ఇవన్నీ వచ్చేసి కూడా మీరు ఫ్రాక్స్ లాగా అలా స్టిచ్ చేయించుకుంటే yeah short frocks.
షార్ట్ ఫ్రాక్స్ బాగుంటాయండి, ఇప్పుడు స్టైలిష్గా స్టిచ్ చేస్తున్నారు కదా.
Yeah
ఓకేరా.
డార్క్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డస్టీ చార్ట్స్ ఉన్నాయి.
ఇంకో ప్రింట్ అండి. ఇప్పటిదాకా మనం ఫ్లోరల్స్లో చూసాం కదా, ఇది డిఫరెంట్గా ఉంది.
యా డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి. ఇది వచ్చేసి యా ఇందులో కూడా వచ్చేసి 2 to 4 colours అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మెజంతా పింక్, ఇది వచ్చేసి బ్లూ అండ్ ఇది వచ్చేసి గ్రీన్ చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ లైక్ ఇది వచ్చేసి మెరూన్. ఇలా కలర్ ఆప్షన్స్ అయితే కొన్ని వాటిలో ఉన్నాయి.
ఓకే.
యా అండ్
ఓకే.
అలాగే కలంకారలో ఇవి వచ్చేసి అన్ని మనకి బోర్డర్ స్టైల్లో
కలంకారీలో కూడా విత్ బోర్డర్, వితౌట్ బోర్డర్ ఉన్నాయి.
విత్ బోర్డర్ ఉంది, వితౌట్ బోర్డర్ కూడా ఉన్నాయి మనకి.
వీటి ప్రైసెస్ ఎంత ముందు?
ఇవన్నీ వచ్చేసి 350, 450, 500. ఇవి కూడా 350 స్టార్టింగ్ ఉండింది ఫస్ట్ అయితే, ఇప్పుడైతే ఆఫర్స్ కాబట్టి చూడొచ్చు.
ఓకే.
ఇలా మీరు లెహంగా స్టిచ్ చేయించుకోవచ్చు, ఫ్రాక్స్, ఈవెన్ శారీస్ కూడా తీసుకోవచ్చు. శారీస్ అలా తీసుకొని పింక్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
యా ఇది వచ్చేసి ఇలా ఈ ప్రింట్స్లో వచ్చింది, లైక్ ఫ్లవర్స్ అండ్ ఫిషెస్ వస్తాయి ప్రింట్స్లో వచ్చేసి. అండ్ పైన కింద వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి హాఫ్ వైట్ విత్ పర్పుల్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుందండి.
యా.
మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, లిమిట్ ఏం లేదు. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
యా.
మనకి ఈ కలర్ డిజైన్ కూడా చాలా సూపర్ ఉంటుందండి బాగా.
అండ్ ఇది వచ్చేసి కొంచెం ఈ స్టైల్లో వస్తుంది.
అంటే ఇది బార్డర్ ఏంటంటే దీనికి జరీ బార్డర్ కాదు, ప్లెయిన్గా మనకి సిల్క్లోనే.
Yeah, plain border just print వస్తుంది.
సో దీని ఒరిజినల్ ప్రైస్ అప్పుడు ఎంత ఉన్నిందిరా?
ఇవన్నీ వచ్చేసి 300, ఇది వచ్చేసి 350 ఉంటుండే.
ఓకే, ఇప్పుడు 250లో వస్తుంది.
యా.
లైట్ వెయిట్గా కిడ్స్కి ఫ్రాక్స్కి దానికి బాగుంటాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే,
యా, మీరు చూడొచ్చు క్లోజర్.
సో అక్కడ ఉన్నవన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ అండి.
యా, అలాగే సేమ్ దాంట్లో కలంకారీ ప్రింట్ కాదు, కొంచెం పటోలా స్టైల్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది వచ్చేసి మనకి పటోలా ప్రింట్.
సిల్క్లోనే
యా, సిల్క్లో అదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంటుంది.
లెహంగాస్ కాకుండా ఇంకేం దేనికి బాగుంటాయి ఇవి?
కుర్తీస్, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి. యా.
ఇందులోనే బార్డర్స్లో కొంచెం ట్రెడిషనల్ బార్డర్స్ వచ్చిన.
యా, అందులోనే కొంచెం ఇది వచ్చేసి బాందిని ప్రింట్ వచ్చింది.
ఓకే, ఎలిఫెంట్స్తో కొంచెం.
యా, ఎలిఫెంట్ బార్డర్ వచ్చి పైన మొత్తం బాందిని ప్రింట్ వస్తుంది.
ఓకే.
యా, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ ఉంటుంది, ఇది ఒక కలర్. ఇలా ఇందులో వచ్చేసి ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఓకేమ్మా.
యా,
సో ఇవన్నీ కలంకారీలో. ఆ పైన ఉన్నవి ఏంటివిరా?
అవన్నీ కూడా కలంకారీస్, పిచ్ వైస్ అవన్నీ కూడా.
ఓకే.
ఎస్, అండ్ ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ మోడల్లో వచ్చింది మనకి, డస్టీ చాట్ అనమాట. ఇది వచ్చేసి లైక్ ఇది వచ్చేసి ఇలా వచ్చి కింద వచ్చేసి మొత్తం నెమలి వచ్చింది, సారీ పికాక్స్ వచ్చాయి, నెమలీస్ బార్డర్ స్టైల్లో. కింద పైన టూ సైడ్స్లో మనకి బార్డర్ అనేది వస్తుంది ఇలా ఈ స్టైల్లో. అండ్ లోపల కూడా నెమలి సంథింగ్, నెమలి పీచలు అంటారు కదా, ఆ స్టైల్లో మనకి ప్రింట్ అయితే.
ఓకే, శారీకి కూడా బాగుంటుంది రా ఇది.
యా, శారీస్కి కూడా తీసుకోవచ్చు, saris, lehengas, frock, even dupattas,
material కూడా మంచి లైట్ వెయిట్, ఇక్కడ టిష్యూ బేస్ ఇచ్చారండి.
light weight. Yes.
Okay, 250 rupees per metre. మీరు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు.
యా, అందులోనే ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ మనకి.
ఓకే,
యా, ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి.
సో ఇలా చాలా వాటికి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
అండ్ యా, సేమ్ అందులోనే ఇది వచ్చేసి మనకి బార్డర్ అనేది మారుతుంది ఇందులోనే. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇందాక మనం చూసిన అన్ని వచ్చేసి పికాక్స్, ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ వస్తుంది. అండ్ పైన వచ్చేసి ఈ స్టైల్లో మనకి బార్డర్ సారీ ప్రింట్ వస్తుంది.
ఓకే ఓకే.
యా,
సో ఇంకా వీటిల్లో ఇక్కడ ఉండే వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయండి. మనం కొన్ని కలెక్షన్స్ని వీడియోలో చూపించగలిగాము. ఇటువైపునన్నీ చినాన్ సరా.
చినాన్స్, జార్జెట్స్ ఇవన్నీ వచ్చేసి. యా, ఇది వచ్చేసి మొత్తం జార్జెట్ అండి.
Okay
georgette with checks shibori అండి ఇది వచ్చేసి.
ఓకే
అండ్ టూ సైడ్స్లో మనకి బార్డర్ వస్తుంది. మీరు ఇది శారీస్కి, ఫ్రాక్స్కి అండ్ లెహెంగాస్, దుపట్టాస్ ఆ స్టైల్లో మీరు తీసుకోవచ్చు.
ఓకే. ఎన్ని కలర్స్ ఉన్నాయరా దీంట్లో?
ఇందులో వచ్చేసి 3-4 కలర్స్ అయితే ఉన్నాయి.
ఎంత ఉంది ముందు ప్రైస్ దీనిది?
ఇది వచ్చేసి 350 ఉంటుంది.
ఇప్పుడు మనకి 250లో పెట్టారు.
యా, 250లో పెట్టారు. Like parrot green.
Okay, మన ప్రీవియస్ వీడియోస్లో 1500 రూపీస్ కూడా ఉన్నాయి. సో మీకు June 30th వరకు ఆఫర్ ఉంటుంది కాబట్టి ఈ లోపల మీకు ఏదైనా.
యా, ఇది వచ్చేసి పర్పుల్.
ఓకే
సో చాలా ట్రెండింగ్ కలర్ ఇదైతే.
ఓకే, శారీ కూడా బాగుంటుంది.
శారీ కూడా బాగుంటుంది. ఎస్,
సో ఇలా మీకు మంచి.
అండ్ ఇది వచ్చేసి మొత్తం జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చి 0 to 100 షేడ్లో అయితే వచ్చింది. లైట్ విత్ ఎలా ఎలా కిందకి వెళ్తారో అలా అయితే డార్క్ షేడ్లో వచ్చింది మనకి. లైట్ టు డార్క్ షేడ్లో వస్తుంది మనకి. అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్, కింద పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది మనకి ఈ స్టైల్లో చూడొచ్చు.
ఓకే
ఇలా ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ గ్రీన్, రెడ్, ఇలా ఈ స్టైల్లో కలర్స్ అయితే ఉంటాయి మనకి దీంట్లో కూడా. ఇది వచ్చేసి బ్లూ కలర్. అండ్ అలాగే మనకి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి కొంచెం వితౌట్ బార్డర్లో ఉన్నాయి. ఇలా ఇది వచ్చేసి చిన్నోన్లో వచ్చింది. ఇలా చిన్నగా బూటాస్ వస్తాయి ఇవన్నీ వచ్చేసి కూడా. అండ్ అలాగే ఇవన్నీ వచ్చేసి జూట్లో.
ఓకే.
ఇది వచ్చేసి జూట్లో వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది. పైన కింద చిన్నగా బార్డర్ అయితే వస్తుంది.
ఈ జూట్ మెటీరియల్స్ ఎంత ఉన్నాయి అప్పుడు ప్రైస్ రా?
ఇవన్నీ వచ్చేసి 250 to 350, 350, 400 అలా ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ విత్ ఆరెంజ్ వస్తుంది.
ఓకే
యా, అందులోనే ఇది వచ్చేసి green with red colour border.
Okay.
Yeah,
ఇదేంటి మెటీరియల్ జూటేనా?
జూట్ ఇది వచ్చేసి. Yes, Jute.
okay.
సో లైనింగ్ ఇస్తే మంచి బ్రైట్గా కనిపిస్తుందండి.
యా, ఇవన్నీ వచ్చేసి మీరు శారీస్కి, ఫ్రాక్స్కి, దుపట్టాస్కి కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా ఎలిఫెంట్స్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం చినాన్ అండి. అండ్ లోపల మొత్తం కూడా మొత్తం జరీ వర్క్తోని ఎలిఫెంట్స్ అయితే వస్తాయి.
ఓకే.
యా, ఇందులో కూడా కొన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
సో మీకు అక్కడ ఆ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ అండి.
యా, కలర్స్ ప్రింట్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి ఆఫర్స్లో ఉన్నాయి. అండ్ ఆఫర్ వచ్చేసి ఓన్లీ జూన్ 30 వరకు అయితే ఉంటుంది.
ఓకే.
అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం.
ఓకే.
యా.
సో యూటిలైజ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ఇలా చినాన్లో ఇంకా ఈ వెరైటీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో మీకు ఆర్గాన్జాస్లో పిల్లలకి లెహంగాస్ అవి చేయించడానికి కూడా బోల్డ్ వెరైటీస్ చూపించాము.
యా.
ఇవి కాకుండా కూడా మనకి Swathi Fabrics is a big store అండి. ఈ విధంగా సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్కి వెనక వైపునే ఉంటుంది. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి కాబట్టి మీరు విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేయొచ్చు. Thank you for watching guys.